మిధున విషయంలో దేవ తన మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టడంతో ఒక్కసారిగా పెద్ద ట్విస్టే జరిగింది దేవ మిధున విషయంలో. మిధున మాటలకు ప్రభావితమయ్యి దేవ తన అమ్మా నాన్నల కోసం కష్టపడి పనిచేయాలని అయితే అనుకుంటాడు. మిధున ఒక మాట అనుంటుంది, ఆ పురుషోత్తం కోసం అయితే పోలీస్ స్టేషన్లకు వెళ్ళి వాళ్ళ దెబ్బలు కూడా తింటాం, కూలి పనికి వెళ్ళి ఒళ్ళు హోనం చేసుకొని మీ అమ్మ నాన్నలు సంతోషం పెట్టలేవా అనొక్క మాట దేవాని మార్చేలాగా చేస్తుందన్నమాట. అందుకనే మూటలు మోసి మరీ నలుగురు మనుషులు చేయాల్సిన పనిని తనొక్కడే చేసి 2000 రూపాయలు డబ్బులు సంపాదించి తన అమ్మా నాన్నలకు బట్టలు అయితే కొనడం జరుగుతుంది. అయితే దేవ సాయంత్రంగా ఇంటికి వస్తాడు. ఈలోపే శారదమ్మ తన భర్తతో కలిసి గుడికైతే వెళ్ళుంటుందన్నమాట. అక్కడ అనుకోకుండా మిధున వాళ్ళ అమ్మా నాన్న కూడా వచ్చుంటారు. అయితే మిధున విషయంలో శారదమ్మ చూపిస్తున్న ప్రేమను అర్థం చేసుకున్న లలితమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నా కూతురికి అక్కడ సంతోషంగానే ఉంది, ఎలా ఉంటుందో ఏమో, అస్సలు అడ్జస్ట్ అవ్వలేని ప్లేస్ కదా, ఎలా ఉంటుందో ఏమో అన్న భయపడిన లలితమ్మకు శారదమ్మ తన కన్న కూతురులాగా చూసుకుంటుంది అన్న విషయం తెలిసిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అయితే మిధున ఏమో దేవ ఇంకా ఎప్పుడొస్తాడు ఎప్పుడొస్తాడని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతకీ దేవ అయితే వస్తాడు. దేవ వచ్చి డైరెక్ట్గా వాళ్ళ అమ్మా నాన్నకి బట్టలు అయితే ఇవ్వడనమాట. మరలా వాళ్ళ నాన్న ఎక్కడ ఇసురు కొట్టేస్తాడో అని ఒక చిన్న భయంతో అందుకని మిథునకి ఇచ్చి మిథునతో పంపిస్తాడు. మిథున తెచ్చిన బట్టలను చూసుకొని చాలా మురిసిపోతుంది. అమ్మ చాలా కష్టపడి పనిచేసి మరీ తీసుకొని వచ్చాడు నీ కొడుకు అని చెప్పడంతో శారదమ్మ ఆనందం అంతా ఇంత కాదు. దేవాని మార్చడం ఎవరి తరం కాలేదు. ముఖ్యంగా చెప్పాలంటే దేవాకి వాళ్ళ నాన్నంటే చాలా ఇష్టం. అటువంటిది వాళ్ళ నాన్న వల్ల కూడా కాలేదు. కానీ మిథున మాటలకు ప్రభావితం అయ్యి దేవ మారాడు అంటే ఖచ్చితంగా ఫ్యూచర్లో ఆ అబ్బాయిని మంచి దారిలో పెట్టగలిగే అమ్మాయి అని నమ్ముతారనమాట. కానీ ఈ మిథున వాళ్ళ పేరెంట్స్ మాత్రం మిథున గురించి ఆలోచిస్తూ ఉంటారు. లలితమ్మకు ఒక క్లారిటీ వచ్చేసింది, మిథున చాలా సంతోషంగానే ఉంది అని. కానీ హరివర్ధన్ తన మనసు తీసుకోలేకపోతుందనమాట. నా కూతురు బాధపడుతుందేమో ఆ క్రిమినల్ రౌడీ అన్నట్టే అనుకుంటూ ఉంటాడు. మీకు ఇంకా అర్థం కావడం లేదా, మిథున చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి, మనం అల్లుడు గారిని కూడా ఇంటికి తీసుకుని వస్తే మంచిదేమో అన్నట్టు కూడా చెప్తూ ఉంటుంది. అయితే దేవా తెచ్చిన చీరను కట్టుకొని మిథున దగ్గరికి వెళ్తుంది. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే దేవా తెచ్చిన బట్టలను వాళ్ళ నాన్న కూడా వేసుకుంటాడు. వాళ్ళ నాన్న ఆల్రెడీ చెప్పుంటాడు కదా, నువ్వు కష్టపడి రూపాయి తీసుకొచ్చినా ఆ రూపాయి ఖర్చు కొనుక్కొచ్చినా కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను రాని. అసలు వేసుకుంటారా వేసుకోరా ఇసురు కొట్టేస్తారని బాధపడుతూ ఉన్న దేవాకి ఇక అలసిపోయి నిద్రపోతూ ఉంటాడు. దాని గురించి ఆలోచిస్తూ చేతులు మొత్తం ఎర్రగా బొబ్బలెక్కిపోయే భుజాలు. మిథున ఆయింట్మెంట్ రాద్దాం అన్నట్టు వెళ్తుందనమాట. పడుకో ఉన్న దేవాన్ని చూస్తూ, నువ్వు చాలా మంచోడు దేవా, ఏ కారణం వల్ల నువ్వు రౌడీయిజాన్ని ఎంచుకున్నావో తెలియదు, కానీ నువ్వు మంచిగా చెప్తే వింటావన్న నమ్మకం అయితే నాకు కలిగింది. నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను కదా, మీ అమ్మగారిలో ఈ రోజు ఉన్నంత సంతోషం ఏ రోజు చూడలేదు. నువ్వు తెచ్చిన చీర కట్టుకొని ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అది నేను మాటల్లో చెప్పలేను దేవా. ఇలాంటి హ్యాపీనెస్ వాళ్ళకి లైఫ్ లాంగ్ ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. నువ్వు ఆ రౌడీజం వదిలేసి కష్టపడి పని చేసుకొని ఏ చిన్న జాబ్ అయినా పర్లేదు, వాళ్ళని హ్యాపీగా చూసుకుంటే అంతకన్నా నాకు ఇంకేం కావాలని అయితే అనుకుంటూ ఉంటే ఇంతలో దేవా లేస్తాడు. ఆయింట్మెంట్ చేతికి రాయడము, అది కొంచెం మంటగా ఉండడంతో లేయడంతో ఏ ఏం చేస్తున్నావు నువ్వు అంటూ ఒక్కసారిగా దిగ్గును లేవడంతో మిథున భయపడి దేవ మీద పడుతుందనమాట. దేవాకి అప్పుడే ఒక డ్రీమ్ అయితే ఉండుంటాడు, మిథునతో చాలా హ్యాపీగా ఉన్నట్టు. అలాగా లో కూడా మిథున వస్తుంది అంటే మిథున గురించి దేవ ఆలోచించడం మొదలుపెట్టాడు. తన మంచితనం, గొప్పతనం గురించి తెలుసుకున్నాడు. తనని తనకు తెలియకుండానే ప్రేమించడం కూడా మొదలు పెట్టేశాడు. అందుకే నిద్రలో ఉన్నాను అనుకొని మిథున రియల్గా తన ఎదురుగా ఉన్నా కూడా తనతో కల్లో మాట్లాడుతున్నట్టే ప్రేమగా కొంచెం మంచిగా మాట్లాడేసరికి మిథున ఆ నిద్ర మత్తులోనే మిథున అంటే తనకి ఎంత ఇష్టమో డైరెక్ట్గా మిథునకే చెప్పేస్తాడో కల్లో చెప్తున్నట్టుగా. మొత్తం ఇదైతే మిథున కూడా షాక్ అయ్యి చాలా హ్యాపీగా, పర్లేదు తల్లిదండ్రుల విషయంలోనే కాదు నా విషయంలో కూడా దేవాల మార్పు అనేది కలుగుతూ ఉంది. ఇలాంటి మార్పు కోసమే నేను ఎదురు చూస్తున్నాను.